ఈ రోజు Mangaf లో ఉండే సుల్తాన్ సెంటర్ కాడికి వచ్చాము. నా ఫోన్ సిమ్ అయితే నెల నెల కార్డు వేసేది కాదు, షేరికా కట్టాలన్నమాట.
నా
2 నెలలకు ఒకసారి కట్టుకుంటుంటాను. నాకు మెసేజ్ వచ్చింది 2 నెలలు అయిపోయిందని చెప్పి, అందుకని కట్టడానికి వచ్చాను ఇక్కడికి. కానీ ఇప్పుడే ఫ్రెష్గా దిగే ఫ్రూట్స్ అన్నమాట, చాలా బాగున్నాయి తాజాగా. ఈడకొచ్చే లోపలికి చూసేదానికి రోజ్మేరీ ఆకు మారిగానే ఉండదు, కానీ రోజ్మేరీ ఆకు అయితే కాదు.
కే
ఇది ఏ దేశపు ఆకు మరి కూడా నాకు తెలియదు. అక్కడ అడిగితే మాకు తెలియదు అని అన్నారు. ఇక్కడ చూసారా చిన్న చిన్న సీనికాయలండి, ఎంత బాగున్నాయో.
అయ్యి
ఎలా ఒలుసుకొని తినాలని ఆడబెట్టారో మరి నాకైతే అర్థం కాలేదు.
ఇక్కడ
చూసారా పెద్ద పాత్రకైతే తేనె అనేది పోసి పెట్టున్నారు. ఒరిజినల్ ఏమో మరి మనకైతే తెలియదు. పైకి అయితే పోతున్నాను. పైనండి అక్కడ కార్డులన్నీ కట్టించుకునేది, రీఛార్జ్ ఉంది, మన షేరిక డబ్బులు కట్టించుకుంటారు. అక్కడికి పోయి ఆ లోపలికే సిస్టమ్ పనిచేయలేదని అన్నారు. సరేనని చెప్పి ఇక్కడ దఫాయిలండి, అదే హీటర్లు అనమాట, వేడి చేసుకునేది. ఆల్రెడీ మా సలూన్ లో ఉండదు, కానీ అది చిన్నది. ఆ చిన్నదానికి అడిగి పోయి మేము స్టాఫ్ అంతా కూర్చొని కుట్టుకుంటుంటాం, నాకు రాలేదు నాకు రాలేదని. వాళ్ళు ఈ పక్క తిప్పితే మేము ఈ పక్క తిప్పితే, అందుకని చెప్పి ఒక రో పెద్దది తీసుకున్నాను ఈసారి.
ఇది వచ్చి.
10 దినాలు పడింది. ఇంక నుంచి మా సలూన్ లో గొడవ అనేది తగ్గుతుంది ఈ హీటర్లు కూడా.